Hello hi friends, welcome to my channel. ఇవైతే నేను యూజ్ చేసిన పట్టీలండి. నావి మా ఇద్దరు పాపలవైతే ఉన్నాయి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే వీటిని ఎలా క్లీన్ చేసుకుంటానో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. పట్టీలు వేసుకొని ఈ పట్టీలు మునిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను కొంచెం చింతపండు, సొడుప్పు, సబీనా అయితే వేసుకుంటున్నాను. దీన్ని అయితే ఒక 10 నిమిషాలు అయితే మనం మసలనివ్వాలి. దీన్ని అయితే ఇటు అటు కొంచెం కలుపుతూ అయితే మనం మసలనివ్వాలి. ఒక 2 నిమిషాలు అయితే మసలాలండి. ఇంకా మసలవ్వడం స్టార్ట్ కాలేదు, కొంచెం మసలనివ్వాలి. చూసారు అండి, మనం రుద్దకుండానే పట్టీలు అయితే కొంచెం మీకు అప్పుడే అర్థమవుతుంది ఫస్ట్ వేసిన దానికి ఇప్పటికి. ఇప్పుడైతే దీన్ని పక్కకు పెట్టుకుందాం. మనకు నీళ్ళు కూడా కలర్ చేంజ్ అయినాయి చూడండి, మనకు పట్టీలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు దీన్ని బ్రష్తో అయితే రుద్దుకుందాం. చూసారు కదండి, ఇప్పుడైతే నేను ఇవి వాటర్లో నుంచి బయటకు పెడుతున్నాను. చూడండి, మీకు అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ కనబడుతుందో మీకు ఈ నీళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. ఒక్కసారి మీరు ఇంట్లో ఉన్న వాటితో ఇలా అయితే క్లీన్ చేసి చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేనైతే వాడని బ్రష్ ఉంటుంది కదండి, అది తీసుకొని అయితే దీనిలో క్లీన్ చేస్తున్నాను. ఇలా బ్రష్తో చేసుకున్నప్పుడు కొంచెం బట్టల సబ్బు అయినా సరే, సర్ఫ్ అయినా సరే, ఏదైనా కొంచెం బ్రష్కి ఇలా అయితే బ్రష్కి ఇలా పెట్టుకొని ఇలా గొలుసుల మీద ఇలా ఒక్కసారి అయితే అనుకుంటే మనకి ఇంకా ఈ చిన్న చిన్న సందుల్లో ఉన్న మురికి కూడా మనకు వెళ్ళిపోతుంది అన్నమాట. చూసారు కదండి, ఇక్కడ సైడ్కి మీకు మురికంతా కిందికి వచ్చేస్తుంది.
చూడండి, మీకు ఈ గొలుసుకి ఈ గొలుసుకి తేడా ఏంటో మీకు అప్పుడే అర్థమైపోతుంది. చూసారుగా, దీనికి దీనికి మీకు తేడా తెలుస్తుంది కదా. ఇంకా మీకు కడిగిన తర్వాత చూపిస్తానండి. చూసారు కండి, సేమ్ పట్టీలు ఇవి. ఎంత చేంజ్ కనబడుతుందో చూడండి. మనకు అప్పుడే ఇది బ్లాక్గా, ఇది కొంచెం కొంచెం అన్నా మీకు తెలుపు వచ్చింది. ఇంకా దీన్ని నేను బ్రష్తో అయితే కడుగుతాను. అన్నీ మీకు కడిగాకైతే చూపిస్తాను అన్నమాట. చూసారా అండి, ఇవైతే నా గొలుసులు. ఇవైతే చాలా మురికయ్యాయండి. తెచ్చినప్పటి నుండి నేను కడగలేదు, క్లీన్ చేయలేదు. ఇలా అయితే రుద్దుతూ అయితే కడుక్కోవాలి. నేనైతే ఇవి రుద్ది కడిగానండి. ఇప్పుడు వాటర్లో వేసి మీకు చూపిస్తాను. చూడండి, మీకు ఎప్పుడు ఎంత చేంజ్ అయితే వచ్చిందో. ఇంకొంచెం ఉందండి దీనికి. అది ఇటు సైడ్ నుంచి అయితే చూడండి, మీకు ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి అయితే తేడా అర్థమవుతుంది కదా. 2 నిమిషాలు అయితే మస్తు వేడిగా అయ్యిందండి. ఇప్పుడు పట్టీలు అయితే తీసి చూద్దాం. చూసారు కండి, ఇందాక చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి తేడా అయితే మీకు అర్థమవుతుంది. ఇవి వచ్చేసి నా పట్టీలు, ఇవి వచ్చేసి మా పెద్ద పాపవి.